భారతీయ జనతా పార్టీ పాత పద్ధతులకు స్వస్తి చెబుతోందా? పార్టీలో సీనియర్ నేతలు, ఎంపీలుగా పనిచేసిన వారిని కాదని కొత్త వారిని సీఎంగా ఎంపిక చేయడానికి గల కారణమేంటి? ఆయా సామాజిక వర్గాల ఓటర్లను ఆకట్టుకోవడంతో పాటు లోక్సభ ఎన్నికల వ్యూహంలో భాగంగానే ఈ తరహా స్ట్రాటజీని అమలు చేస్తోందా? మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో విజయం సాధించిన BJP సీఎంలుగా కొత్త వారిని ఎంపిక చేసింది. ముఖ్యమంత్రుల ఎంపికలో ఎవరి ఊహకందని నిర్ణయాలు తీసుకుంటూ సార్వత్రిక ఎన్నికల లక్ష్యంగా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది BJP.
ఇటీవల జరిగిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో 3 రాష్ట్రాల్లో BJP విజయం సాధించింది. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయఢంకా మోగించి అధికారం దక్కించుకున్న BJP ముఖ్యమంత్రుల ఎంపికలో పాత పద్ధతులకు స్వస్తి చెప్పింది. ఎవరూ ఊహించని రీతిలో వ్యూహాలు అమలు చేస్తూ కొత్త వారిని సీఎంలుగా ఎంపిక చేసింది. ఛత్తీస్గఢ్లో గిరిజనుడైన విష్ణుదేవ్ సాయిను సీఎంగా అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించిన మాజీ సీఎం రమణ్ సింగ్ ను స్పీకర్గా చేసింది. మధ్యప్రదేశ్లో మాజీ విద్యాశాఖ మంత్రి మోహన్ యాదవ్ ను ముఖ్యమంత్రిగా ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచిన BJP మరో ఇద్దరిని డిప్యూటీ సీఎంలుగా కేంద్ర మంత్రి నరేంద్ర సింగ్ తోమర్ను స్పీకర్గా ప్రకటించింది. గిరిజనులను, యాదవులకు, ఇతర సామాజిక వర్గాల వారికి కీలక పోస్టులు కేటాయించడం ద్వారా BJP కేంద్ర నాయకత్వం సామాజిక న్యాయం అమలు చేసినట్లయింది. మరోవైపు రాజస్థాన్లో కూడా ఇదే ఫార్ములా అప్లై చేస్తూ ఎవరూ ఊహించని విధంగా ముఖ్యమంత్రిగా భజన్లాల్ శర్మను ఎన్నుకుంది. దీంతో BJP సీఎంల ఎంపికలో అనుసరిస్తున్న వ్యూహం కాస్త దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఛత్తీస్గఢ్లో రమణ్ సింగ్ స్పీకర్ పదవికి అంగీకరించడంతో అక్కడ వివాదం లేకుండా పోయింది. మధ్యప్రదేశ్లో తనను సీఎం చేయకున్నా సైలెంట్ అయిపోయారు శివరాజ్ సింగ్ చౌహాన్. అయితే మధ్యప్రదేశ్ వీడబోనని 2024 లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలోని మొత్తం 29 నియోజకవర్గాల్లో విజయకేతనం ఎగురవేయడమే లక్ష్యమని శివరాజ్ సింగ్ గతంలో ప్రకటించారు. మరో 3 నెలల్లో లోక్సభ ఎన్నికలుండడంతో శివరాజ్ను కేంద్ర కేబినెట్లోకి తీసుకునే అవకాశమే లేదు. అధిష్టానం కోరుకుంటే పార్టీ జాతీయ నాయకత్వ బాధ్యతలు తీసుకునేందుకు శివరాజ్ ఆసక్తిగా ఉన్నారా లేదా అనేది ఇంకా వెల్లడి కాలేదు. ఇక రాజస్థాన్లో అందరి అంచనాలను తలకిందులు చేస్తూ భజన్లాల్ శర్మను సీఎంగా ఎన్నుకున్నారు. రాజస్థాన్ డిప్యూటీ సీఎంగా జైపూర్ యువరాణి దియా కుమారిని BJP అధిష్టానం నియమించింది. 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల ప్రచార సమయంలోనూ ఫలానా వాళ్లను సీఎం చేస్తామని BJP కేంద్ర నాయకత్వం ప్రకటించలేదు. అందుకే 3 రాష్ట్రాల్లోనూ విజయఢంకా మోగించగలిగారనేది విశ్లేషకుల అంచనా. రమణ్ సింగ్, శివరాజ్ సింగ్ చౌహాన్, వసుంధరా రాజే వంటి సీనియర్లను పక్కన పెడితే 2024 లోక్సభ ఎన్నికల్లో BJP కి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో మెజారిటీ స్థానాలు గెలవడం కష్టంగా మారొచ్చని విశ్లేషకులు భావిస్తున్న నేపథ్యంలో అసలు BJP వ్యూహం ఏంటనే దానిపై జోరుగా చర్చ జరుగుతోంది.
2024 లోక్సభ ఎన్నికల్లో BJP కి ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్లో మెజారిటీ స్థానాలు గెలవడం కష్టంగా మారొచ్చని విశ్లేషకులు భావిస్తున్న నేపథ్యంలో అసలు BJP వ్యూహం ఏంటనే దానిపైనే జోరుగా చర్చ జరుగుతోంది. 2019 పార్లమెంట్ ఎన్నికల్లో మధ్యప్రదేశ్లోని 29 స్థానాలకు గాను 28 చోట్ల, రాజస్థాన్లో 25 స్థానాలకు గాను 24 చోట్ల BJP నెగ్గింది. అయితే ఈసారి మాత్రం పరిస్థితులు గతంలో మాదిరిగా లేవు. దేశంలోని విపక్షాలు కలిసి ఇండియా కూటమిగా ఏర్పడ్డాయి. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వాన్ని గద్దెదించడమే లక్ష్యంగా వ్యూహాలు రచిస్తున్నాయి. దీంతో BJP కూడా వ్యూహం మార్చింది. 2024 పార్లమెంట్ ఎన్నికల్లో నెగ్గి హ్యాట్రిక్ కొట్టాలని యోచిస్తోన్న BJP కేంద్ర నాయకత్వం సీనియర్లు సమస్యగా మారకుండా కొత్త ముఖాలను సీఎంలుగా నియమించింది. దీంతో పాటు ఆయా రాష్ట్రాల్లో సామాజిక వర్గాలను ఆకట్టుకునే విధంగా కొత్త వారిని ఎంచుకుని లోక్సభ ఎన్నికల్లో సత్తా చాటేందుకు సిద్ధమవుతోంది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ఘన విజయం సాధించిన BJP ముఖ్యమంత్రుల ఎంపికలో ఊహకందని నిర్ణయాలు తీసుకుంటూ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. 2024 సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజారిటీ సాధించడమే లక్ష్యంగా సామాజిక సమీకరణాలతో ఎత్తులు వేస్తోంది. మూడు రాష్ట్రాల్లో పార్టీకి ఘన విజయాన్ని అందించడంలో కీలక పాత్ర పోషించిన వర్గాలకు పెద్దపీట వేస్తూ సామాజిక సమతూకం పాటిస్తూ సుదీర్ఘ పాలనా అనుభవం కలిగిన నేతలను సైతం పక్కన పెట్టేస్తోంది. అందులో భాగంగానే ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల ముఖ్యమంత్రుల ఎంపిక జరిగిందని తెలుస్తోంది. గిరిజన, ఆదివాసీల రాష్ట్రంగా పేరొందిన ఛత్తీస్గఢ్లో ఆ వర్గానికి చెందిన విష్ణుదేవ్ సాయిని ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెట్టడం ద్వారా ఆ రాష్ట్రానికి గిరిజన సీఎంను అందించిన ఘనతను తన ఖాతాలో వేసుకుంది. వరుసగా 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన రమణ్ సింగ్తోనే కొత్త ముఖ్యమంత్రిగా విష్ణుదేవ్ పేరును ప్రతిపాదించేలా చేసింది. ఇక మధ్యప్రదేశ్లోనూ అందరి అంచనాలు తలకిందులు చేస్తూ మోహన్ యాదవ్ను ముఖ్యమంత్రిగా ప్రకటించి ఆశ్చర్యపరిచింది. ఇక్కడ దాదాపు 2 దశాబ్దాలుగా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన శివరాజ్ సింగ్ చౌహాన్ను కాదని మోహన్ యాదవ్ను తెరపైకి తెచ్చింది. మరో రాష్ట్రం రాజస్థాన్ ముఖ్యమంత్రిగా భజన్లాల్ శర్మకు పీఠం కట్టబెట్టింది. రాజధాని జైపూర్లో జరిగిన BJP లెజిస్లేచర్ పార్టీ సమావేశంలో భజన్లాల్ శర్మను BJP ఎల్పీగా ఎన్నుకున్నారు. మాజీ సీఎం వసుంధరా రాజే భజన్లాల్ పేరును ప్రతిపాదించగా BJP ఎమ్మెల్యేలు అంగీకారం తెలిపారు. రాజస్థాన్లో కూడా 2 పర్యాయాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించిన రాజకుటుంబీకురాలు వసుంధరా రాజే ఉన్నప్పటికీ ఆమెను పక్కన పెట్టి భజన్లాల్ను అగ్రతాంబూలం కట్టబెట్టి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
అసెంబ్లీ ఎన్నికల ముందు ఏ రాష్ట్రంలోనూ BJP సీఎం అభ్యర్థిని ప్రకటించలేదు. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్లో BJP ఏ నాయకుణ్ణి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎన్నికలకు ముందు ప్రకటించకుండా ఎన్నికలకు వెళ్ళింది. ప్రధాని మోదీ పేరు, గత 9.5 ఏళ్లుగా ఆయన అందించిన పరిపాలన చూసి ఓటెయ్యమంటూ ప్రచారం నిర్వహించింది. డబుల్ ఇంజిన్ సర్కారుతోని అభివృద్ధి రెట్టించిన వేగంతో ముందుకెళ్తుంది అంటూ ప్రచారం చేసింది. నిజానికి మూడు రాష్ట్రాల్లోనూ సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన బలమైన నేతలున్నారు. వారిని ముఖ్యమంత్రి అభ్యర్థులుగా ఎక్కడా ప్రకటించలేదు. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత తదుపరి జరగబోయే సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని వ్యూహాత్మకంగా కొత్త వారికి ముఖ్యమంత్రులుగా అవకాశం కల్పిస్తోంది. BJP లో ఇదేమీ కొత్త కాదు. కొన్ని రాష్ట్రాల్లో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఒకటి రెండు సామాజిక వర్గాల చేతిలోనే ముఖ్యమంత్రి పదవి మారుతూ వచ్చింది. ఈ విధానానికి స్వస్తి చెబుతూ అగ్రపీఠం అందుకోలేకపోయిన ఇతర సామాజిక వర్గాలకు కూడా అవకాశం కల్పిస్తూ వచ్చింది. జాట్ సామాజిక వర్గం ఆధిపత్యం ప్రదర్శించే హర్యానాలో జాటేతర నేత మనోహర్ లాల్ ఖట్టర్ను ముఖ్యమంత్రిగా ఎంపిక చేసి ఆశ్చర్యపరిచిన BJP మరికొన్ని రాష్ట్రాల్లో ఇదే తరహాలో కొత్త ముఖాలకు చోటు కల్పించింది. మధ్యప్రదేశ్లో దళితులు, ఆదివాసీలు, ఓబీసీలు పెద్ద సంఖ్యలో BJP కి ఓటు వేశారు. మధ్యప్రదేశ్ రాజకీయాల్లో ఓబీసీల మద్దతుతో BJP తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ వస్తోంది. సుదీర్ఘకాలంగా ముఖ్యమంత్రిగా ఉన్న శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా వెనుకబడిన వర్గాల నుంచే వచ్చారు. శివరాజ్ కంటే ముందు మధ్యప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారిలో BJP ముఖ్యమంత్రులు అందరూ కూడా ఓబీసీలే. ఇదే సంప్రదాయాన్ని, సమీకరణాలను కొనసాగిస్తూ ఈసారి కూడా మోహన్ యాదవ్ను అనూహ్యంగా తెరపైకి తెచ్చి ముఖ్యమంత్రి పదవిని కట్టబెట్టింది. నిజానికి మధ్యప్రదేశ్లో బలమైన ఓబీసీ నేతల్లో శివరాజ్ సింగ్ చౌహాన్, ప్రహ్లాద్ పటేల్, కైలాష్ విజయవర్గియా, రాకేష్ సింగ్ వంటి ప్రముఖుల పేర్లు వినిపించాయి. అసెంబ్లీ ఎన్నికల్లో వీరు కూడా పోటీ చేసి ఎమ్మెల్యేలుగా ఉన్నారు. BJP ఓబీసీని ముఖ్యమంత్రిగా చేస్తే ఈ నలుగురిలో ఎవరి పేరునైనా ఆమోదించవచ్చని తొలుత అందరూ భావించారు. కానీ BJP సీనియర్లను పక్కన పెట్టి మోహన్ యాదవ్కి అవకాశం కల్పించింది. మరో ఇద్దరిని డిప్యూటీ సీఎంలుగా, కేంద్ర మంత్రి నరేంద్ర సింగ్ తోమర్ను స్పీకర్గా ప్రకటించింది. గిరిజనులకు, యాదవులకు, ఇతర సామాజిక వర్గాల వారికి కీలక పోస్టులు కేటాయించడం ద్వారా BJP కేంద్ర నాయకత్వం సామాజిక న్యాయం అమలు చేసినట్లయింది. ఛత్తీస్గఢ్లో 2003 నుంచి 2018 వరకు వరుసగా మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు రమణ్ సింగ్. అయితే ఈసారి ఆదివాసీ వర్గానికి చెందిన విష్ణుదేవ్ సాయికి సీఎం పీఠం దక్కింది. విష్ణుదేవ్ సాయి రమణ్ సింగ్కు సన్నిహితుడు. విష్ణుకు ఆర్ఎస్ఎస్తో అనుబంధం ఉంది. కేంద్రంలోని వాజ్పేయి ప్రభుత్వంలో సహాయ మంత్రిగా పనిచేశారు. పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగాను సేవలు అందించారు. దేశంలో గిరిజన, ఆదివాసీ జనాభా 9% ఉంటే ఛత్తీస్గఢ్లో వారి సంఖ్య 31% ఉంది. అందుకే ఈ రాష్ట్రం గిరిజన ఆదివాసీలకు నిలయంగా పేరొందింది. ఛత్తీస్గఢ్తో పాటు జార్ఖండ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఒడిశా, మహారాష్ట్ర, తెలంగాణ, ఈశాన్య రాష్ట్రాల్లో ఆదివాసీల జనాభా గణనీయంగా ఉంది.
విష్ణుదేవ్ సాయిని ముఖ్యమంత్రిగా ఎంపిక చేయడం ద్వారా గిరిజన జనాభా ఎక్కువ సంఖ్యలో ఉన్న అన్ని రాష్ట్రాల్లోనూ ఆయా వర్గాలను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది BJP. దళిత, గిరిజన వర్గాలకు భారత రాష్ట్రపతి వంటి అత్యున్నత రాజ్యాంగ పదవులే కాదు, రాజ్యాధికారంలో భాగస్వాములను చేయడం BJP తోనే సాధ్యమన్న సంకేతాలు పంపించింది. ఇదే సమయంలో జనసంఖ్య ఎక్కువగా ఉన్న ఓబీసీ సామాజిక వర్గం నుంచి ఒకరిని పార్టీకి మొదటి నుంచి వెన్నుదన్నుగా నిలిచిన బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి ఒకరిని ఉప ముఖ్యమంత్రులుగా చేసే అవకాశం ఉందని చర్చ జరుగుతోంది. తద్వారా ఛత్తీస్గఢ్లో ఆదివాసీ, ఓబీసీ, బ్రాహ్మణ అనే బలమైన సమీకరణాన్ని రూపొందించడం ద్వారా రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఆ సమీకరణాల ద్వారా ప్రయోజనం పొందాలని చూస్తోంది. రాజస్థాన్లో BJP కి అత్యంత శక్తివంతమైన నాయకురాలు వసుంధర రాజే. అయితే ఈసారి ఎన్నికల్లో వసుంధరను హైలైట్ చేయలేదు BJP. ప్రధాని మోదీ పేరు మీద జరిగిన ప్రచారంతోనే విజయం సాధ్యపడింది. రాజస్థాన్లో కొత్త నాయకత్వాన్ని ఏర్పాటు చేసేందుకు BJP చాలా కాలంగా ప్రయత్నిస్తోంది. రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన దాదాపు 9 రోజుల తర్వాత రాజస్థాన్ సీఎంగా భజన్లాల్ శర్మను ఖరారు చేశారు. దియా సింగ్, డాక్టర్ ప్రేమ్చంద్ భైర్వాలకు రాజస్థాన్ డిప్యూటీ సీఎంలుగా బాధ్యతలు అప్పగించారు. వాసుదేవ్ దేవ్నాని రాజస్థాన్ అసెంబ్లీ స్పీకర్గా వ్యవహరించనున్నారు. మాజీ సీఎం వసుంధర రాజే, కేంద్ర మంత్రులు అర్జున్ రామ్ మేఘ్వాల్, గజేంద్ర సింగ్ షెకావత్, అశ్విని వైష్ణవులను కాదని BJP అధిష్టానం భజన్లాల్ శర్మకు ఓటేసింది. భజన్లాల్ శర్మ బ్రాహ్మణ సామాజికానికి చెందిన నేత. రాష్ట్రంలోని బ్రాహ్మణులే కాకుండా దేశంలోని బ్రాహ్మణ ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు BJP చేసిన ప్రయత్నం ఇది. గణాంకాల ప్రకారం రాజస్థాన్లో 89% హిందువుల జనాభా ఉంది. వీరిలో షెడ్యూల్డ్ కులాల జనాభా 18% కాగా షెడ్యూల్డ్ తెగల జనాభా 13%, బ్రాహ్మణుల జనాభా దాదాపు 7%. రాష్ట్రంలోని బ్రాహ్మణులు BJP కే మద్దతుగా ఉన్నారు. వారి పట్టు నిలుపుకునేందుకు BJP ఎత్తుగడ అని విశ్లేషకులు భావిస్తున్నారు.
BJP లో ఉన్న సీనియర్ నేతలను కాకుండా కొత్త వారికి సీఎంలుగా అవకాశం కల్పించడం ద్వారా ఆయా నేతలకు చెందిన సామాజిక వర్గాల ప్రజలను కేవలం వారి రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఆకట్టుకునేందుకు చేసే ప్రయత్నంగా తెలుస్తోంది. మెజార్టీ జనాభా ఉన్న సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం కల్పించడం ద్వారా లోక్సభ ఎన్నికల్లో హ్యాట్రిక్ కొట్టాలని భావిస్తోంది కమలదళం.